ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే. వెంటనే మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. వృశ్చిక రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క లక్షణాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మా వీడియోని లైక్ చేసి మీ కుటుంబ సభ్యుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో 8వ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రము 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో ముఖ్యంగా వీరి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ఈ రాశికి అధిపతి అంగారకుడు. జలరాశి మరియు స్థిర రాశిగా చెప్పవచ్చు. గుర్తు తేలు. ఈ రాశి వారికి భయము చాలా తక్కువగా ఉంటుంది. ఏ విషయంలో అయినా కూడా నిజాయితీగా ఉన్నప్పుడు మనకి భయం ఎందుకు అనుకునేటటువంటి రాశి వారు ఈ రాశి. ఏదైనా విషయాన్ని లోతుగా ఆలోచన చేస్తారు. దేని గురించి అయినా సరే, ఒక వ్యక్తి గురించి అయినా, ఒక ఉద్యోగం గురించి అయినా, కెరియర్ గురించి అయినా కూడా లోతుగా ఆలోచన చేసి ప్రతిదానికి సంబంధించి పాయింట్స్ లాగుతూ ఉంటారు ఈ రాశివారు. దేని గురించి అయినా కూడా చక్కగా ఆలోచించి, తెలివితేటలుగా ఆలోచించి ఆ విషయాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అనుకునేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు ఈ వృశ్చిక రాశి వారు. వీరి యొక్క ఆలోచన విధానం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. దానితో పాటుగా వీరి ఆలోచన విధానం డిఫరెంట్గా కూడా ఉంటుంది. కేతు గ్రహము అనుగ్రహం ఉంటే బాగా ధనము కూడా వీరు సంపాదించుకోగలుగుతారు. ఎప్పుడు కూడా ఈ రాశి వారు డబ్బు బాగా సంపాదించాలి అనేటటువంటి ఏకాగ్రతను కలిగి ఉంటారు. ఆర్థికపరమైన విషయాల్లో అధిక డబ్బు ఖర్చు చేయాలి అనేటటువంటి ఆలోచన ఈ రాశి వారికి ఉండదు. ఏకాంతంగా ఉండడానికి ఈ రాశి వారు ఇష్టపడరు. అంటే చాలా మంది డబ్బు బాగా సంపాదించాలి అని చెప్పి పని మీదే ధ్యాస పడుతూ ఉంటారు. ఒంటరిగా ఉంటూ ఒంటరిగా ఆలోచించుకుంటూ వర్క్కి సంబంధించి అధికంగా ఆలోచనలు చేస్తూ చాలా ఒంటరిగా ఉండాలి అనుకునేటటువంటి మనస్కులు అధికంగా చాలా మంది ఉంటారు. కానీ ఈ వృశ్చిక రాశి వారు ఏకాంతాన్ని అస్సలు ఇష్టపడరు. ఎప్పుడూ కూడా అందరితో కలిసిమెలిసి జాలీగా ఉండాలి, సరదాగా ఉండాలి, సరదాగా మాట్లాడాలి, ఏ పని చేసినా కూడా అందరూ కలిసిమెలిసి చెయ్యాలి అనేటటువంటి మనసు వీరికి చాలా ఎక్కువ. ఒకరి జోలికి వీరు పోరు, ఎవరు వీరి జోలికి రాకూడదు అనుకుంటారు. ఒకవేళ ఎవరైనా వీరిని అనవసరంగా వీరి జోలికి వస్తే ఇక వారికి కష్టకాలం మొదలైనట్టని మనం ఫిక్స్ అయిపోయాలి. ఒకసారి నిర్ణయించుకున్నారు అంటే దొంగ దెబ్బ తీయకుండా ఈ రాశి వారు వెనకాడరనే చెప్పుకోవాలి. వీరికి మోసం చేయటం అనేది చాలా కష్టతరమైన విషయం.
తొందరగా చాలా మంది నమ్ముతూ ఉంటారు. వీరిని కూడా చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఒకవేళ ఇతరుల్ని కనుక వీరు నమ్మినప్పుడు మోసం చేశారు అంటే ఇక వారికి ప్రశాంతమైన బ్రతుకునివ్వరు. ఎందుకు మోసం చేశారు అంటూ వారు కూడా ఆ కష్టాన్ని, ఆ బాధని పడే విధంగా ఈ రాశి వారు ప్రవర్తిస్తూ ఉంటారు. వారు ఆ కష్టాన్ని చూసి తీరాలి అనేటటువంటి పట్టుదలతో ఈ రాశి వారు ఉంటారు. వాస్తవానికి వీరెప్పుడు ఒకరి జోలికి వెళ్ళి వారిని ఏదో మాట అనాలని కానీ అనుకోరు. ఎప్పుడూ ఎవరితోనైనా నవ్వుతూ మాట్లాడడం, కొన్ని కొన్ని విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలో అంతే జాగ్రత్తగా ఉంటారు. ఎవరి దగ్గరికి వెళ్ళి మన సలహాలు ఇవ్వకూడదు, వారు వచ్చి అడిగేంత వరకు కూడా మనం ఎలాంటి సలహాలు ఇవ్వకూడదు అనుకునేటటువంటి మనస్సు ఉంటుంది. కాబట్టి అధికంగా ఎవరితోని కూడా వీరికి గొడవలు అనేవి జరగవు. వాస్తవానికి వృశ్చిక రాశి వారికి కోపం అధికంగానే ఉంటుంది. ఈ కోపం కారణంగా వీరు కొన్నిసార్లు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఒకరి జోలికి పోకూడదు అనేటటువంటి మనసు ఉండడం కారణంగా కొంచెం గొడవలు తక్కువగానే ఉంటూ ఉంటాయి వీరి యొక్క జీవితంలో. ఏదైనా ముఖ్యమైన రహస్యం ఎవరైనా ఈ రాశి వారికి వచ్చి చెప్పారు అంటే దానికి సంబంధించి ఎవరికీ కూడా చెప్పకూడదు అని వారి మనసులో దాచుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఎంతో సొంత వాళ్ళు అనుకున్న వాళ్ళ దగ్గర మాత్రం ఆ రహస్యాన్ని దాచుకోలేరు. కొన్ని కొన్ని రహస్యాలు వారి యొక్క సొంత వాళ్ళకి వెంటనే చెప్పేస్తూ ఉంటారు. దీని కారణంగా ఎదుటి వ్యక్తుల దగ్గర నమ్మకాన్ని కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. వీరిని నమ్ముకున్న వారిని స్నేహితుల్ని ఆదుకుంటూ ఉంటారు. ఏ కష్టం వచ్చినా కూడా స్నేహితుల్ని ఆదుకుంటూ వారు వెంటే ఉంటూ ఉంటారు ఈ రాశివారు. వారు వెంటే ఉంటూ వారికి మంచేది చెడేది చెప్పే ప్రయత్నం చేస్తారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. కుజుడు బలముగా ఉంటే పగ తీర్చుకోవడం, అనుకున్నది సాధించే వరకు వదలకపోవడం వాటివి జరుగును. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారు ఏదైనా ఒక పని అనుకున్నారు అంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. ఆ పని ఖచ్చితంగా పూర్తయిపోవాలి అనేటటువంటి పట్టుదల వీరికి చాలా బలంగా ఉంటుంది. వీరు మంచి వ్యక్తులుగా ఉంటారు. చక్కని సంతానం కలిగి ఉంటారు. మంచి వ్యక్తులుగా సమాజంలో గౌరవ మర్యాదలు తెచ్చుకుంటారు. జీవితంలో వివాహం చేసుకోవాలి అనుకునేటప్పుడు చాలా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఈ రాశివారు చాలా ప్రశాంతంగా ఉండే మనస్కులు కాబట్టి వీరికి దొరికేటటువంటి భాగస్వామి కూడా అంతే ప్రశాంతమైన మనస్సుతో, మంచి మనస్సుతో, అందరినీ కలుపుకుపోయే మనస్సు ఉండాలని అనుకుంటారు. వీరెప్పుడూ కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు, అందరినీ కలుపుకుపోవాలి అనుకుంటారు. వీరికి దొరికేటటువంటి భాగస్వామి కూడా అలాగే ఉండాలని, వీరు ఏ స్త్రీనైనా ఇష్టపడ్డా కూడా అలాంటి స్త్రీలనే అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. కొన్ని విషయాల్లో వీరు చాలా షైగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరు చాలా ఇంట్రోవర్ట్స్ అని చెప్పవచ్చు. చాలా విషయాల్లో వీరు ఏదైనా పైకి చెప్పాలి అనుకున్నా కూడా చెప్పలేకపోతూ ఉంటారు. అంటే మొహమాటం అధికంగా పడుతూ ఉంటారు. దీని కారణంగా చాలా మంది వీరిని చూసినప్పుడు వీరు చాలా సైలెంట్ అనుకుంటారు. కానీ వీరి ఎవరినైతే వీరు సొంత వారు అని ఫీల్ అవుతారో వారికి మాత్రమే ఈ రాశి వారు ఎలాంటి వారు అనేది స్పష్టంగా తెలుస్తుంది.
ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడూ అభివృద్ధికి రావడానికి కష్టపడుతూ ఉంటారు. పైకి రాశి వారిని చూస్తున్నప్పుడు చాలా ఆడుతూ పాడుతూ కనిపిస్తారు, కానీ వీరు అభివృద్ధికి ఏం చేయాలో అవన్నీ కూడా సీక్రెట్గా చేసేస్తూ ఉంటారు. ఏదైనా ఒక డిసిషన్ తీసుకున్నారు అంటే అది బెస్ట్ డిసిషన్ కాదా అవునా అనేది బాగా ఆలోచించుకుంటారు. కుటుంబానికి మంచి రెస్పెక్ట్ని ఇస్తారు. ఎక్కువగా జర్నీస్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. బద్ధకం వీరికి అధికంగా ఉండదు. వీరు చాలా భోజన ప్రియులనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన విషయాలకి వచ్చే ముందు, కోటీశ్వర్లు కాబోయే ముందు వృశ్చిక రాశి వారికి వచ్చే సంకేతాల విషయానికి వచ్చినట్లయితే, ముఖ్యంగా మీ ఇంట్లోకి అధికంగా చీమలు, అది కూడా బెల్లాన్ని తీసుకుని వెళ్తున్నటువంటి చీమలు కనిపించినా కూడా మీ యొక్క జీవితంలో మంచి జరగబోతుందని, కోట్లకు మీరు అధిపతులు కాబోతున్నారని మీరు తెలుసుకోవాలి. దానితో పాటుగా ఎవరైనా కొత్తగా పెళ్ళైనటువంటి వారు భార్యాభర్తలు కలిసి మీ ఇంటికి వచ్చారు అంటే సాక్షాత్ ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చారని మీరు అర్థం చేసుకోవాలి. లేదు అంటే దానితో పాటుగా ఎవరైనా కూడా భోజనం పెట్టమని కానీ, లేదంటే భోజనం చేసిన తర్వాత మిమ్మల్ని ఆశీర్వదించారు అంటే ఖచ్చితంగా ఆ పరమశివుడే మీ ఇంటికి వచ్చాడని మీరు అర్థం చేసుకోవాలి. ఇలా కనుక మీకు ఏమైనా జరుగుతుందా, లేదు అంటే మీ కుటుంబంలో కొత్త మార్పులు రావడం, ఇన్ని రోజులు ఆరోగ్యం బాగోని వారికి సడన్ గా ఆరోగ్యం మెరుగుపడడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అంటే మీ యొక్క జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం. ఏదో కూడా విసుక్కోకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కోరుకున్న రీతిలో జీవితం ముందుకు వెళ్ళాలి అంటే మీ మాట విషయంలో, ముఖ్యంగా చెప్పాలంటే మీ కుటుంబం విషయంలో సంతోషంగా ఉండాలి. కుటుంబంలో ఎటువంటి గొడవలు లేకుండా ఉండాలి. ఎవరైనా ఏదైనా దానం చేయమని అడిగారు అంటే ఖచ్చితంగా వారికి అన్నదానం చేయడం మంచిది. ఎవరైనా భోజనం పెట్టమని వచ్చినా భోజనం పెట్టడం కానీ కొన్ని మంచి పనులు చేయడం కారణంగా మీకు మంచి జరుగుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు, వీరి యొక్క లక్షణాలు. ఈ వీడియో నచ్చిందో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.